ఈ విషయంలో ఇండియా మొత్తం సంబరాలు చేసుకుంటుంది. మరి ఆ విషయం ఏంటి అంటే, నాసా వ్యోమగామి sunitha villiams అనూహ్యంగా 9 నెలల తర్వాత భూమికి సురక్షితంగా తిరిగి వచ్చారు. అయితే ఆమె అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉండాల్సిన సమయం కేవలం 8 రోజులు మాత్రమే. కానీ టెక్నికల్ సమస్యల కారణంగా ఈ ప్రయాణం అనేది 225 రోజుల వరకు పొడిగించబడింది. అయితే సమస్య ఏంటి అంటే, బోయింగ్ యొక్క స్టార్ లైనర్ క్యాప్సూల్స్లో ప్రొపల్షన్ సమస్యలు తలెత్తాయి. దీనివల్ల తిరిగి భూమికి వచ్చేందుకు చాలా ఆలస్యమైంది. చివరికి ఈ వారంలో ఫ్లోరిడా సముద్ర తీరానికి దిగిన తర్వాత వారి క్యాప్సూల్ చుట్టూ డాల్ఫిన్లు స్వాగతం పలికాయి. అయితే దీర్ఘకాలంగా గురుత్వాకర్షణ శక్తి లేని వాతావరణంలో ఉన్న కారణంగా మజిల్స్, ఎముకల బలహీనతకు గురయ్యే అవకాశం ఉంది. అందుకే 45 రోజుల శారీరక పునరావాస కార్యక్రమం ప్రారంభించారు. sunitha villiams కుటుంబ మూలాలు గుజరాత్ రాష్ట్రంలోని జులాసన్ గ్రామానికి చెందినవి. ఆమె భూమికి సురక్షితంగా తిరిగి వచ్చిన సందర్భంగా ఆమె స్వగ్రామంలో ప్రజలు పూజలు నిర్వహించి పటాకులు పేల్చారు. అయితే దీనిపై అమెరికాలో రాజకీయ చర్చలు అనేవి తలెత్తాయి. ఈ సంఘటనపై అమెరికా రాజకీయ చర్చలు కూడా జరుగుతున్నాయి. తెల్ల హౌస్ గడిచిన పాలనపై విమర్శలు చేస్తూ అంతరిక్షంలో వ్యోమగాముల్ని చక్కగా రప్పించేందుకు తగిన చర్యలు తీసుకోలేదని ఆరోపించింది. అయితే ఎలాన్ మస్క్ మాత్రం డొనాల్డ్ ట్రంప్ను అభినందిస్తూ ఈ మిషన్పై ప్రత్యేక దృష్టి పెట్టినందుకు కృతజ్ఞతలు తెలిపారు.
స్పేస్ రీసెర్చ్ కోసం ఇంత త్యాగానికి కూడా సిద్ధపడ్డ సునీత విలియమ్స్కి సెల్యూట్. అండ్ ఆమె తిరిగి ఇండియా రావడానికి ఎంతో కృషి చేసిన నాసా సైంటిస్టులకు కూడా ఒకసారి సెల్యూట్ చేసేద్దాం.